గంగాదేవి తన ఏడుగురు కొడుకులను చంపిందన్న విషయం మీకు తెలుసా? అలా కన్నతల్లి ఎందుకు చంపాల్సి వచ్చిందన్నది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో అనే 8 మంది దేవతలు ఉండేవారు.
అష్ట అసువులు
వారి పని ఏంటంటే శ్రీ మహావిష్ణువుకి అలాగే దేవేంద్రుడికి సృష్టి కార్యంలో సహాయం చేయడం. అది అలా ఉండగా వారికి ఒకరోజు వారి భార్యలతో కలిసి వనవిహారం చేయాలని అనిపిస్తుంది. వారు వారి భార్యలతో కలిసి వనవిహారం చేస్తూ ఉండగా వారికి వశిష్ఠుని యొక్క ఆశ్రమం కనిపిస్తుంది. వశిష్ఠుని యొక్క ఆశ్రమంలో ఒక దివ్యశక్తులు కలిగిన ఆవు కనిపిస్తుంది. ఆ ఆవు చాలా అందంగా ఉంటుంది. ఆ ఆవును చూసి వారు చాలా మోహంలో పడిపోతారు. ఆ ఆవును ఎలాగైనా వాళ్ళు సొంతం చేసుకోవాలని వశిష్ఠుని లేని సమయంలో వశిష్ఠుని యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆవును దొంగతనం చేస్తారు. తర్వాత వశిష్ఠుడు ఆశ్రమానికి వచ్చిన వెంటనే అక్కడ ఆవు కనిపించదు. దానికి గల అసలు కారణం ఏంటి అనే దాన్ని వశిష్ఠుడు దివ్య దృష్టితో చూస్తాడు. మొత్తం సంగతి తెలుసుకున్న వశిష్ఠుడు ఆ 8 మంది దేవతలను ఇలా శపిస్తాడు. ఓ మూర్ఖుల్లారా, మీరు నేను లేని సమయంలో నా ఆశ్రమానికి వచ్చి నా ఆవును దొంగతనం చేస్తారా? మీరు ఇలా చేసినందువల్ల మీరు ఒక జన్మంతా మానవులుగా జన్మించండి అని శపిస్తాడు. ఆ విషయాన్ని తెలుసుకున్న ఆ 8 మంది దేవతలు ప్రాయశ్చితానికి వశిష్ఠుని దగ్గరకు వచ్చి, వశిష్ఠ మహర్షి, మమ్మల్ని క్షమించండి, మేము చేసింది చాలా పెద్ద తప్పు. మేము మానవ జన్మలో జన్మిస్తే మా శక్తులన్నీ పోతాయి. కాబట్టి దీనికి మీరే ఏదో ఒక ఉపాయం చెప్పండి అని అడుగుతారు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా సమాధానం ఇస్తాడు. మీలో ఏడుగురు
ఎనిమిదవ అసువునికి
ఆవును దొంగతనం చేయడానికి సహాయం చేస్తారు. మీరు చేసింది చిన్న తప్పు కావడం వల్ల మీరు కొద్ది కాలం పాటు మానవుల్లాగా భావిస్తారు. కానీ దీనికి అసలు కారణమైన మాత్రం అతని పూర్తి జన్మంతా మానవుని జన్మగా జీవిస్తారు.
ఎనిమిదవ అసువుడు
అతను అలా పూర్తి జన్మంతా మానవుడిగా జీవించడానికి గల కారణం అతను చేయవలసిన ఒక దైవ కార్యం ఉంది. ఆ దైవ కార్యం పూర్తయిన వెంటనే అతను ఆ మానవ జన్మ నుంచి విముక్తి అవుతాడు అని చెప్పాడు. ఆ తర్వాత బాధపడుతూ ఆకాశ మార్గాన విహరిస్తుండగా వారికి మధ్యలో గంగాదేవి కనిపిస్తుంది.
ఆ అష్టవసువులు
అప్పుడు గంగాదేవి వారి యొక్క విచారణను చూసి వారిని ఇలా అడుగుతుంది.
ఓ అష్టవసువులారా,
మీకు ఏమైంది? మీరు ఎందుకు ఇలా ఉన్నారు అని అడుగుతుంది. దాంతో జరిగిన విషయాన్నంతా గంగాదేవికి చెప్తారు. ఆ తర్వాత
అష్టాసురులు గంగాదేవిని
ఇలా ప్రార్థిస్తారు. ఓ గంగామాత, మీరు మానవ స్త్రీగా అవతారం ధరించి మాకు జన్మనివ్వండి. వెంటనే ఆ జన్మ నుంచి మాకు విముక్తి కలిగించండి అని అడుగుతారు. గంగామాత సరేనని మాటిస్తుంది. గంగాదేవి మాట ఇచ్చిన తర్వాత ఒక అందమైన స్త్రీ రూపాన్ని ధరించి భూలోకానికి వస్తుంది. భూలోకానికి వచ్చిన గంగాదేవిని చూసిన శంతను మహారాజు ఆమెను చూసిన వెంటనే ఆమెతో ప్రేమలో పడతాడు. ఆమె దగ్గరికి వెళ్ళి శంతను మహారాజు ఈ విధంగా అడుగుతాడు. ఓ స్త్రీ, నువ్వు ఎవరవు? నీ అందానికి నేను ముగ్ధుడయ్యాను. నన్ను వివాహం చేసుకుంటావా అని అడుగుతాడు. దానికి ఆ స్త్రీ ఇలా అంటుంది. ఓ మహారాజా, నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను, కానీ నాకు కొన్ని షరతులు ఉన్నాయి. మీరు ఆ షరతులకు అంగీకరిస్తేనే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అని చెప్పింది. ఆ షరతులకు ఆయన ఒప్పుకుంటాడు. షరతులు ఏంటంటే ఆమె ఏం చేసినా ఆయన ప్రశ్నించకూడదు. అలా కనుక ఆయన ప్రశ్నిస్తే ఆమె ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అవే షరతులు అని చెప్తుంది. మహారాజు గంగాదేవిని వివాహం చేసుకున్న తర్వాత వారికి మొదటి సంతానంగా పుత్రుడు జన్మిస్తాడు. పుత్రుడు జన్మించి వెంటనే ఆ పుత్రుడిని తీసుకెళ్లి గంగా నదిలో ముంచేస్తుంది. దానిని చూసిన శంతను మహారాజు ఆమె ప్రశ్నించబోతాడు. ఆ సమయంలో ఆమె పెట్టిన షరతులు గుర్తుకు వచ్చి ఆగిపోతాడు. ఎందుకంటే ఆయనకి ఆ స్త్రీ అంటే అంత ఇష్టం. ఒకవేళ ప్రశ్నిస్తే తనని వదిలి వెళ్ళిపోతుందని ప్రశ్నించకున్నా వెళ్ళిపోతాడు. అదేవిధంగా అతనికి 6 మంది కుమారులు జన్మిస్తారు. ఆ 6 మందిని కూడా ఆమె అదే విధంగా తీసుకుని వెళ్ళి గంగా నదిలో ముంచి చంపేస్తుంది. అలా అప్పటి వరకు పుట్టిన 7 పుత్రులను చంపేస్తుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి వారిద్దరికి భీష్ముడు జన్మిస్తాడు. భీష్ముడు వారికి 8వ సంతానం. 8వ సంతానాన్ని కూడా గంగాదేవి చంపేయాలనుకుంటుంది. ఈ పుత్రుణ్ణైనా ఎలాగైనా కాపాడాలనుకుని శంతను మహారాజు గంగాదేవిని ఆపి ప్రశ్నిస్తాడు. ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు ఒక తల్లివైనా? ఒక తల్లివైతే నీ 7 మంది పుత్రులను చంపుకోవడం బదులు నువ్వే మరణించవచ్చు అని ప్రశ్నిస్తాడు. దానికి ఆమె ఆ 8వ పుత్రుని శంతను మహారాజుకి ఇచ్చి మాయమైపోతుంది. గంగాదేవి అలా తన 7 మంది పుత్రులను చంపడానికి గల కారణం ఏంటంటే
ఆమె అష్ట అసువులకి ఇచ్చిన మాట. అష్ట అసువులు వారి శాపం నుంచి విముక్తి కలిగించడానికి
వాళ్ళలో 7 మందిని చంపుతుంది. కానీ మిగిలిన 8వ వాడు మాత్రం పూర్తి శాపం అనుభవించాలి. కాబట్టి ఆయన భీష్ముడి రూపంలో భూలోకంలో పూర్తి జన్మంతా మానవుడిగా జీవిస్తాడు.
ఈ వీడియో కనుక నచ్చితే జస్ట్ లైక్ చేయండి చాలు.